దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పూతలపట్టు మండల కేంద్రంలో బుధవారం నిర్వహించారు. పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కరిగిరి మురళీమోహన్ కేక్ కట్ చేసి నాయకులకు పంచిపెట్టారు. ప్రధాని మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తుందన్నారు. అనంతరం అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ప్రసాద్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాది బా తలది బా.
త్రీ ఇయర్స్ మాదిరి అద్దాలు వేసినారు. మోడీ గారు బర్త్డే జరుగుతుంది.
నా పక్క.
Happy birthday Modiji, happy birthday Modiji, happy birthday Modiji.
తీ.
పనిలే స్పీకర్ బిగే ఇలా బంగారా బంగారా చెప్పు బంగారా, ఏడు బంగారా వస్తా ఉండు ఒక నిమిషం.
తీ.
ఏం బంగారా వస్తా ఉండు.
సరే.
భాస్కర్ నాయుడు పెట్టు, భాస్కర్ నాయుడు. ఏయ్ తినరా బా, మా పుత్రుడు పెట్టు బా. మీ ఊరికి వస్తే
అన్నా తీస్తాను తీస్తాను.
ఏ బీజే అది వీడియో ఫోటో ఉండు ఉండు.
ఏయ్.
నల్లాసు లేసి మేము నలుగురు నాలుగు పిల్లల్లో
దాటుకో దాటుకో దాటుకో.
ఫోటో
వీళ్ళందరూ కనపడాలి కదా.
సరే అడిచేస్తాం మనం కూడా.
స్వామి త్రీ అవర్స్ వెయిట్ చేసి కాదు చంద్రమౌళి స్వామి త్రీ అవర్స్ వెయిట్ చేసి త్రీ మినిట్స్ కూడా నీకు.
వాళ్ళు వాళ్ళు ఒక పక్క రెండు గంటల సేపు పాపం. సరే స్వామి, ఫోర్ పిల్లర్స్ ఫోర్ ఉంటారు. ఒక పిల్లర్కి ఒక నిమిషం.
గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకుని చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రమైనటువంటి పూతలపట్టులో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలను కూడా జరపడం జరిగింది. ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా ఒక గౌరవమైనటువంటి, ఉన్నతమైనటువంటి, ఒక ప్రతిష్ట కలిగినటువంటి దేశంగా ఈరోజు గుర్తింపు పడుతూ ఉందంటే అందులో పూర్వీకులు చేసినటువంటి అనేక మార్పులతో పోలిస్తే నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు ఒక ప్రమాణంగా నిలుస్తూ ఉన్నాయి. ప్రపంచంలో భారతదేశం అంటే ఈరోజు కాలరెగరేసుకొని వెళ్ళేలాగా గుర్తింపు పొందింది. అనేక సంస్కరణల్ని దేశంలో తీసుకువచ్చి పేద మధ్యతరగతి ప్రజానీకం యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కానీ, అట్లాగే జిఎస్టీ తగ్గించి దేశ ప్రజల యొక్క భారాలను తగ్గించడంలో కానీ, నోట్ల రద్దు చేసి నల్లధనాన్ని తగ్గించడంలో కానీ అనేక రకాలైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలని నరేంద్ర మోదీ గారు దేశానికి అందిస్తూ ఉన్నారు. వారి యొక్క దార్శనికమైనటువంటి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి పాలన అందిస్తున్నారు. ఏపీకి వారు అందిస్తున్నటువంటి సహకారం కూడా ఎనలేనిది. ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల కారణంగా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైపోయినటువంటి సమయంలో నరేంద్ర మోదీ గారి యొక్క సహకారం, వారి యొక్క ఔదార్యం లేకుండా ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఈరోజు చాలా ఇబ్బందులు పడి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పైన ప్రత్యేకమైనటువంటి ప్రేమ చూపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన, ప్రభుత్వం పక్షాన, పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన మేము మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత మందికి సేవ చేసే భాగ్యాన్ని ఆ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారు వారికి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం.